ఒకప్పుడు తెలుగులో టాప్ హీరోయిన్గా రకుల్ ప్రీత్ సింగ్ ఓ వెలుగు వెలిగిన విషయం తెలిసిందే. మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోల సరసన నటించి మంచి గుర్తింపు దక్కించుకుంది ఈ బ్యూటీ. తెలుగులో నెంబర్ వన్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన రకుల్ వరుస ఫ్లాపులతో డీలా పడింది. కోలీవుడ్, బాలీవుడ్లో కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ అక్కడ ఆమెకు సరైన హిట్ మాత్రం దక్కలేదు. దీంతో రకుల్కు అవకాశాలు తగ్గిపోయాయి. ఇదే సమయంలో రష్మిక, పూజా హెగ్డే, శ్రీలీల వంటి స్టార్స్ ఇండస్ట్రీలోకి దూసుకురావడంతో రకుల్ రేస్లో వెనుక పడిపోయింది. ఫోటోషూట్లు, జిమ్ వీడియోలతో గ్లామర్గా కనిపించినా కూడా ఫలితం లేకపోయింది. రకుల్ ప్రీత్ సింగ్ ఈ మధ్య తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. ముఖ్యంగా పెళ్లి తర్వాత ఆమె సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇక రకుల్ వ్యక్తిగత జీవితానికి వస్తే, జాకీ భగ్నాని అనే వ్యక్తితో రకుల్ ప్రేమాయణం సాగించింది. రెండేళ్లు డేటింగ్ చేసిన వీరిద్దరూ గతేడాది ఫిబ్రవరి ఇరవై ఒకటి పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. గోవాలో అతి తక్కువ మంది సన్నిహితుల మధ్య రకుల్ తన ప్రియుడును వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత రకుల్ ఒక్క సినిమాకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఇదిలా ఉంటే రకుల్ ప్రీత్ సింగ్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె కీలక విషయాలను వెల్లడించారు. తాను హైదరాబాద్లో కొనుగోలు చేసిన ఇల్లు గురించి అడిగిన ప్రశ్నకు ఆమె సూటిగా సమాధానం ఇచ్చారు. ఈ ఇల్లుపై అనేక ఆరోపణలు వినిపించాయి. పొలిటికల్ లీడర్స్ ఆమెకు ఈ ఇల్లును గిఫ్ట్గా ఇచ్చారనే ఆరోపణలు వినిపించాయి. తాజాగా దీనిపై వివరణ ఇచ్చారు రకుల్. ఈ పుకారు తన తండ్రికి తెలిసి తీవ్ర ఆగ్రహానికి గురై పెద్ద రచ్చ చేశారని రకుల్ వెల్లడించారు. దీనికి గట్టి కౌంటర్ ఇవ్వాలంటూ అగ్గిమీద గుగ్గిలం అయ్యారని తెలిపింది. తాను చిన్నప్పటి నుంచి కష్టపడి ఒక్కో రూపాయి పోగు చేసి ఈ ఇల్లు కొన్నానని, కాని తన ఇంటిపై ఇలాంటి రూమర్ రావడం ఏంటని తన తండ్రి ఫైర్ అయ్యారని ఆమె తెలిపారు. ఈ విషయంలో రకుల్ తన తండ్రిని కూల్ చేశారట. ఇలాంటి చెత్త రూమర్స్ వస్తుంటాయి, వాటిని పట్టించుకోవద్దని తండ్రికి చెప్పినట్టు వెల్లడించారు. మనం రియాక్ట్ అయితే వాళ్లు హైలైట్ అవుతారు, సైలెంట్గా ఉండటమే బెటరని తండ్రిని శాంతింపజేశారట. ఇలా హైదరాబాద్లో ఉన్న ఇల్లును కష్టపడి కొన్నామని రకుల్ వివరణ ఇచ్చింది.